Greeshma's Guidance స్వాగతం. మిత్రులారా, మీ ఇంట్లో కూడా ఇలాంటి వాతావరణం ఉందా? అప్పటిదాకా మీతో అన్ని విషయాలు పంచుకున్న మీ భర్త, తండ్రి, సోదరుడు లేదా స్నేహితుడు ఎవరైనా మీ సన్నిహితులు ఒక గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకున్నారా? మీరు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా తనలో తానే మదన పడుతున్నాడా? అతని మౌనం మిమ్మల్ని దూరం పెడుతున్నట్లు అనిపిస్తుందా? ఈరోజు మనం ఒక మగాడి మౌనం వెనుక దాగి ఉన్న యుద్ధాన్ని అర్థం చేసుకుందాం. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే అతని మౌనాన్ని మనపై అనాసక్తేమో అని అపార్థం చేసుకోవడం. కానీ చాలా సందర్భాలలో మగాడి మౌనం మిమ్మల్ని తిరస్కరించడం కాదు, అదొక అంతర్గత ప్రక్రియ. సమస్య వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడడం కన్నా ముందు దానికి ఒక పరిష్కారం కనుగొనాలని వాళ్ళు ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నంలోనే మౌనంగా మారిపోతారు. అతని మౌనం వెనుక ఉన్న మొదటి అతి ముఖ్యమైన కారణం ఇదే. ఆఫీస్లో సమస్య, ఆర్థిక ఇబ్బంది లేదా మరేదైనా సవాలు ఎదురైనప్పుడు అతను తన కేవ్లోకి వెళ్ళిపోతాడు. ఒక యోధుడిలా తన యుద్ధాన్ని ఒంటరిగా చేసి ఒక పరిష్కారంతో బయటకు రావాలని అనుకుంటాడు. ఇది మిమ్మల్ని దూరం పెట్టడం కాదు, మిమ్మల్ని కాపాడటానికి అతను చేసే ప్రయత్నం. పురుషులు ప్రేమ కన్నా ఎక్కువగా గౌరవాన్ని కోరుకుంటారు. ఒక చర్చలో తన మాటకి విలువ లేదని, తన నిర్ణయాన్ని ప్రశ్నించారని లేదా తనను తక్కువ చేసి మాట్లాడారని అతనికి అనిపించినప్పుడు అతను వెంటనే మౌనంగా మారిపోతాడు. ఆ వాదనను కొనసాగించడం తన ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే అని భావించి తనని తాను సంభాషణ నుండి ఉపసంహరించుకుంటాడు.
కొన్నిసార్లు అతని మౌనానికి మీతో ఎలాంటి సంబంధం ఉండదు. పని ఒత్తిడి, బాధ్యతలు, అంచనాలు ఇవన్నీ కలిసి అతనిపై భరించలేని భారాన్ని మోపుతాయి. ఆ ఒత్తిడిలో కోపంగా మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక తన భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి మౌనాన్ని ఒక సాధనంగా ఎంచుకుంటాడు. ఒక కుటుంబ పెద్దగా, ఒక భాగస్వామిగా తాను విఫలమయ్యానని భావించినప్పుడు ఒక మగాడు కుంగిపోతాడు. ఉద్యోగం పోయినా, వ్యాపారంలో నష్టం వచ్చినా, లేదా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయినా ఆ సిగ్గు, ఆ బాధ అతన్ని ఎవరితోనూ మాట్లాడనీయకుండా చేస్తాయి. ఆ ఓటమిని అంగీకరించలేక మౌనంలోనికి జారుకుంటాడు. అతని మౌనాన్ని అర్థం చేసుకున్నాం. ఇప్పుడు మన స్పందన ఎలా ఉండాలి? ఏమైంది చెప్పు అని ఒత్తిడి చేస్తే అతను మరింత దూరం జరుగుతాడు. ఇక్కడ కావాల్సింది ఒత్తిడి కాదు, నువ్వు ఒంటరి కాదు, నేనున్నాను అనే నిశ్శబ్ద భరోసా. అతను ఆలోచించుకోవడానికి సమయం కోరుకున్నప్పుడు దాన్ని గౌరవించండి. నీకు సమయం కావాలని నాకు తెలుసు, నీకు ఓకే అనిపించినప్పుడు మాట్లాడు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అతనికి ఆ స్పేస్ ఇవ్వండి. బలవంతం చెయ్యకపోవడమే మీరిచ్చే అతి పెద్ద సపోర్ట్. సమస్యతో సంబంధం లేకుండా అతను మీకోసం, కుటుంబం కోసం పడుతున్న కష్టాన్ని గుర్తించండి. మీరు మా కోసం ఎంత కష్టపడుతున్నారో నాకు తెలుసు అనే ఒక చిన్న మాట అతని ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. గౌరవం దొరికిన చోట మౌనం దానంతటదే బద్దలవుతుంది.
అతను సమస్య గురించి చెప్పినప్పుడు నేను ముందే చెప్పాను లాంటి నిందలు వెయ్యకండి. బదులుగా సరే, మనం ఇద్దరం కలిసి దీనికి పరిష్కారం కనుక్కుందామని చెప్పండి. మీరు సమస్యను కాదు, అతన్ని సపోర్ట్ చేస్తున్నారని తెలిస్తే అతను మీతో ప్రతి విషయాన్ని పంచుకుంటాడు. మిత్రులారా, ఒక మగాడి మౌనం ఒక పజిల్ లాంటిది. దాన్ని కోపంతో కాదు, ఓపికతో అర్థం చేసుకోవాలి. అతని నిశ్శబ్దం వెనుక ఉన్న భారాన్ని, బాధ్యతను, భయాన్ని మీరు అర్థం చేసుకున్న నాడు మీ బంధం మునుపటి కన్నా 100 రెట్లు బలపడుతుంది. అతని మౌనాన్ని గౌరవించండి. అతని మనసును గెలుచుకోండి. మిత్రులారా, కొన్నిసార్లు మాటల కన్నా మౌనమే మనల్ని ఎక్కువ బాధిస్తుంది కదూ. మీరు మిమ్మల్ని బాధపెట్టే మౌనాన్ని ఎలా ఎదుర్కొంటున్నారో మీ అనుభవాలను, మీ పద్ధతులను కింద కామెంట్స్లో తప్పకుండా తెలపండి. మీ ఒక్కో కామెంట్ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మరొకరికి దారి చూపవచ్చు.